దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఎనిమిది నాలుగు ఆరు మూడు భువనేశ్వర్ బెంగళూరు prasanti Express మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చుచున్నది.
Hi friends, welcome to Manoj Rail Info. ఈరోజు మనం భువనేశ్వర్ బెంగళూరు సిటీ జంక్షన్ మధ్య నడిచే prasanti Express గురించి సంబంధించిన హిస్టరీ అండ్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రశాంతి ఎక్స్ప్రెస్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్ట్ ఇరవై ఒకటో తేదీన విశాఖపట్నం బెంగళూరు మధ్య వీక్లీ ఎక్స్ప్రెస్గా ప్రారంభించడం జరిగింది. తరువాత ఈ ట్రైన్కి ప్రయాణికుల నుంచి మంచి ఆదరణ లభించడంతో వీక్లీ ఎక్స్ప్రెస్గా నడిచే ఈ ట్రైన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో డైలీ ఎక్స్ప్రెస్గా మార్చారు. అప్పటి నుండి విశాఖపట్నం నుంచి బెంగళూరుకి ఒక డైలీ ఎక్స్ప్రెస్ డైరెక్ట్ ట్రైన్గా ఏర్పడింది. ఈ ట్రైన్ ప్రారంభించినప్పుడు అప్పట్లో ఈ ట్రైన్ నెంబర్ విశాఖపట్నం నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు ఎయిట్ ఫైవ్ సిక్స్ త్రీ, అలాగే బెంగళూరు నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు train number eight five six four. తరువాత ఈ ట్రైన్ని రెండు వేల ఏడవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవయో తేదీ నుండి విశాఖపట్నం నుంచి బెంగళూరు మధ్య నడిచే ఈ ట్రైన్ని భువనేశ్వర్ వరకు ఎక్స్టెండ్ చేయడంతో అప్పటి నుండి ఈ ట్రైన్ భువనేశ్వర్ నుండి బెంగళూరు సిటీ జంక్షన్ మధ్య నడవటం మొదలుపెట్టింది. ఈ ట్రైన్ భువనేశ్వర్ వరకు ఎక్స్టెండ్ చేయడంతో ట్రైన్ నెంబర్లో కూడా మార్పులు వచ్చాయి. భువనేశ్వర్ నుండి బెంగళూరు సిటీ జంక్షన్ వెళ్ళేటప్పుడు train number eight four six three గాను, అలాగే బెంగళూరు నుండి భువనేశ్వర్ వెళ్ళేటప్పుడు train number eight four six four. తరువాత రెండు వేల పదవ సంవత్సరంలో మన indian railways ట్రైన్ నెంబరింగ్ సిస్టంలో మార్పులు వచ్చాక ఈ ట్రైన్ నెంబర్ ముందు ఒకటి యాడ్ అయ్యి ప్రస్తుతం భువనేశ్వర్ నుండి బెంగళూరు మధ్య train number one eight four six three గాను, అలాగే బెంగళూరు నుండి భువనేశ్వర్ మధ్య train number one eight four six four. ఈ ట్రైన్ ప్రారంభించినప్పటి నుండి prasanti Express అనే పేరైతే లేదు, కానీ రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఈ ట్రైన్ని శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం స్టేషన్ మీదుగా నడపడం స్టార్ట్ చేయడంతో పాటు ఈ ట్రైన్ శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం స్టేషన్ మీదుగా ప్రయాణం చే ప్రయాణిస్తుండడం చేత ఈ ట్రైన్కి prasanti Express అనే పేరు వచ్చింది.
Prasanti Express ప్రయాణించే మొత్తం దూరం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. అలాగే ప్రయాణించే మొత్తం సమయం ముప్పై గంటల ముప్పై ఐదు నిమిషాలు. ఈ ట్రైన్ ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ప్రయాణిస్తుంది. ప్రశాంతి ఎక్స్ప్రెస్ భువనేశ్వర్లో ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకి బయలుదేరి మరుసటి రోజు ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి బెంగళూరు చేరుకుంటుంది. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో బెంగళూరులో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకి బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకి భువనేశ్వర్ చేరుకుంటుంది. prasanti Express యొక్క maximum permissible speed one ten kilometres per hour. అలాగే average running speed fifty one kilometres per hour. ఈ ట్రైన్ మొత్తం నలభై ఐదు స్టేషన్స్లో ఆగుతుంది. prasanti Express భువనేశ్వర్లో బయలుదేరి Khurda road junction, Chhatrapur, Berhampur, Ichchapuram, Sompeta, Palasa, Naupada junction, Srikakulam road, Cheepurupalli, Vizianagaram junction, Visakhapatnam junction, Duvvada, Anakapalli, Tuni, Annavaram, Samarlakota junction, Rajahmundry, Tadepalligudem, Eluru, Vijayawada junction, Guntur, Narasaraopet, Vinukonda, Donakonda, Markapur road, Cumbum, Giddalur, Diguvametta, Nandyal junction, Dhone junction, Guntakal junction, Gooty junction, Anantapur, Dharmavaram, Sri Sathya Sai Prashanti Nilayam, Penukonda, Hindupur, Yelahanka junction మీదుగా బెంగళూరు సిటీ జంక్షన్ చేరుకుంటుంది. ప్రశాంతి ఎక్స్ప్రెస్కి మొత్తం ఇరవై మూడు కోచెస్ ఉంటాయి. Coach composition two tier compartment ఒకటి, త్రీ టైర్ కంపార్ట్మెంట్స్ నాలుగు, స్లీపర్ క్లాస్ కంపార్ట్మెంట్స్ పదకొండు, జనరల్ క్లాస్ కంపార్ట్మెంట్స్ నాలుగు, ప్యాంట్రీ కార్ ఒకటి, ఎస్ఎల్ఆర్డి కంపార్ట్మెంట్స్ రెండు. ఇంకా ఈ ట్రైన్ రిజర్వేషన్ ఫేర్స్ విషయానికి వస్తే భువనేశ్వర్ నుండి బెంగళూరు సిటీ జంక్షన్ వరకు two tier A C class ticket రెండు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు, త్రీ టైర్ ఏసీ టికెట్ ఒక వెయ్యి ఆరు వందల తొంభై రూపాయలు, స్లీపర్ క్లాస్ కంపార్ట్మెంట్ ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు, జనరల్ టికెట్ మూడు వందల డెబ్బై రూపాయలు. ప్రశాంతి ఎక్స్ప్రెస్కి విశాఖపట్నం జంక్షన్ మరియు గుంతకల్ జంక్షన్ స్టేషన్లలో లోకో రివర్సల్ ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది వరకు prasanti Express భువనేశ్వర్ నుండి గుంటూరు మధ్య ఎలక్ట్రిక్ లోకోమోటివ్తోనూ, అలాగే గుంటూరు నుండి బెంగళూరు మధ్య డీజిల్ లోకోమోటివ్తో నడిచేది. తరువాత నల్లపాడు నుండి గుం గుంతకల్ సెక్షన్ మధ్య విద్యుదీకరణ పనులు పూర్తవడంతో ప్రస్తుతం ఈ train end to end electric locomotive WAP seven లేదా వ్యాప్ ఫోర్ లోకోమోటివ్తో నడుస్తుంది.
ప్రశాంతి ఎక్స్ప్రెస్కి మొత్తం మూడు డెడికేటెడ్ ఐసీఎఫ్ రేక్స్ ఉన్నాయి మరియు ఏ ఇతర ట్రైన్తోనూ రేక్ షేరింగ్ లేదు. prasanti Express ప్రస్తుతం ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోకి వస్తుంది. ఈ ట్రైన్ మెయింటెనెన్స్, క్లీనింగ్ మొత్తం భువనేశ్వర్లో జరుగుతుంది. ప్రశాంతి ఎక్స్ప్రెస్లో ప్యాంట్రీ కార్ సదుపాయంతో పాటు ఈ క్యాటరింగ్ మరియు ఆన్బోర్డ్ క్యాటరింగ్ అవైలబిలిటీ ఉంటుంది. ఈ ట్రైన్ ప్రయాణించే మార్గంలో ఇంపార్టెంట్ టూరిస్ట్ ప్లేసెస్ సంగతి చూస్తే భువనేశ్వర్, విశాఖపట్నం, అన్నవరం, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం మరియు బెంగళూరు. విశాఖపట్నం, విజయవాడ ప్రాంతాల నుంచి శ్రీశైలం వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ ట్రైన్ ద్వారా ప్రయాణించి మార్కాపురంలో దిగి అక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా శ్రీశైలం చేరుకుంటారు. ప్రశాంతి ఎక్స్ప్రెస్ని ప్రస్తుతం భువనేశ్వర్ నుండి బెంగళూరు మధ్య zero eight four six three, అలాగే బెంగళూరు నుంచి భువనేశ్వర్ మధ్య zero eight four six four అనే ట్రైన్ నెంబర్స్తో COVID nineteen special express ట్రైన్గా east Coast railway zone వాళ్ళు నడుపుతున్నారు. త్వరలోనే ఈ ట్రైన్ని ఎల్హెచ్బి కోచెస్తో అప్గ్రేడ్ చేయాలని కోరుకుందాం. ఇవి భువనేశ్వర్ బెంగళూరు సిటీ జంక్షన్ మధ్య నడిచే ప్రశాంతి ఎక్స్ప్రెస్కి సంబంధించిన విషయాలు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా పొందగలుగుతారు. Thank you.